ఆహా, welcome back to Subhashini kitchen garden. ఇవేంటి అని చూస్తున్నారా? తేగలండి. డిసెంబర్లో వేసాము ఈ తేగలు, జనవరిలో తవ్వలేదు, ఇప్పుడు తవ్వుతున్నాము. ఈ తవ్వు కూడా చాలా రోజులు అవుతుంది, పది పదిహేను రోజులు. కానీ నేను ఈరోజు పెడుతున్నాను వీడియో. మాదొచ్చి కావలండి, నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా అనగానే కొన్నిటికి ప్రసిద్ధి చెందినవి ఉంటాయి కదండి. ఇప్పుడు నెల్లూరు జిల్లా అంటే శ్రీహరికోట ఒకటి, కృష్ణపట్నం పోర్ట్ ఒకటి, ఇంకా అలాగనే నెల్లూరు జిల్లా చాలా వాటికి ఫేమస్ అండి. అలాగనే మా ఊరు ఆనిమడుగండి. మా ఊరు కూడా చాలా వాటికి ఫేమస్. అవి ఏమనుకుంటున్నారా? మా ఊర్లో ఈ తేగలే ఎక్కువ ఫేమస్ అండి. ఫ్రీగా వస్తాయి. ప్రత్యేకంగా వీటికి పాత్ర అనేది కూడా ఏమి వేయబడలేదండి. ఆ చెట్ల కిందకి వెళ్ళి కానీ తవ్వుకుంటే అక్కడ కూడా తేగలు ఉంటాయి. మేమన్నీ మా తోటలోయే కదా అని చెప్పి ఆ మా చెట్టు ఏరే అన్నీ అక్కడ వేసాము. పైన వేసుకోవచ్చు. అందులో ఇది ఇసుక నేల కాబట్టి ఈ తేగలు కూడా బాగా ఈజీగా వచ్చేస్తాయి తవ్వుకునేదానికి కూడా. తేగలు ఒక్కటే కదండి, మా ఊరికి ఇంకా చాలా ఉన్నాయి ప్రసిద్ధి చెందినవి. అవేంటి అంటే ఒకటి తేగలు, రెండే ఎర్రచేమలండి. తెలిసే ఉంటుంది ఎర్రచేమలు అంటే కరెంటు చేమలు. అవి ఎక్కడ పట్టినా ఉంటాయండి, భలే కుడతాయి. అవి కుడితే మాత్రం ఎక్కువ మంట, జిల, భలే నొప్పి పుట్టుద్దండి. ఎక్కడ పెట్టినా ఎర్రచేమలు ఉంటాయి ఇక్కడ.
ఇంకా ఒకటి ఉందండి, అది ఇసుక అండి.
ఇసుక అనుకుంటే మనం ఇల్లులు అవి కట్టుకునే దానికి ఉపయోగపడుద్ది అనుకుంటారేమో, కాదండి. ఆ ఇసుకలో మట్టి ఉంటుంది, అది దేనికి ఉపయోగపడదు. ఆ ఇసుక నేల వల్ల ఈ తేగలు ఈ తవ్వుకునేదానికి ఈజీగా ఉండుద్ది. ఆ ఇసుకతో బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చామనుకో మొత్తం ఇసుకేనండి. ఆ ఇసుక రోజు ఇల్లు ఉదయం సాయంత్రమే చిమ్ముకుంటారు. కానీ ఈ ఇసుక వల్ల మేము ఎన్నిసార్లు చిమ్ముకోవాలో. మా ఊరు సైడు ఎక్కువగా పండే పంటలు పుచ్చ, వేరుశనగండి. వేరుశనగ కూడా చాలా ఈజీగా వచ్చేది ఈ ఇసుక నేల వల్ల. ఈ తేగల మీద ఆధారపడి చాలామంది తేగలు కూడా ఉడకబెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు. కావలికెళ్ళి చాలామంది వేసుకుంటారండి. మొత్తం ఏరకొచ్చి వేసుకొని వాటిని పెంచి అంత అవి వచ్చినాక మొత్తం కావలికి ఎత్తుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు చాలా వరకు. మేమైతే మా తోటలోనే అక్కడ జామాయిలు కొట్టేసిన కర్రలు అవన్నీ ఉంటే, ఆకులు అవన్నీ అవన్నీ ఎండిపోయి ఉంటే వాటిల్లోనే కాల్చి అక్కడే వేసేసాము. తేగలను అక్కడే కాల్చాము. అక్కడే మంటేసి కాల్చుకొని అంత ఇంటికి తీసుకొచ్చుకున్నాము. చూడండి మంట ఎలా మండుతుందో, చాలా పెద్దగా మండుతుంది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి వీటిని ప్రత్యేకంగా ఏడ కాలుద్దామని చెప్పి అక్కడే కాల్చేసాము. అది ఆ తాటి చెట్టుకున్న ఆకులు కూడా దాంట్లోనే వేసేసి ఆ తేగలను బాగా కాల్చేసాడు మా హస్బెండ్. మంట బాగా వచ్చిందండి, చూడండి బాగా కాలాయి. ఈరోజు కాల్చామనుకొని అడిగారండి మీరు, అడక్కాకండి, మేము ఇవ్వలేము. ఎందుకనంటే ఇవి చాలా రోజులు అయిపోయింది, కానీ నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు సెట్ చేసి వాయిస్ ఇచ్చాను, చాలా లేట్ అయిపోయింది, చేయలేదు నేను అప్పటి నుంచి, ఇప్పుడు చేస్తున్నాను. ఈరోజు చేసామనుకొని మాకెవరో తేగలని అడుగుతారు కదా, అందుకని చెప్తున్నానండి.
ఈ తేగలు చాలా లేటుగా బాగా కాలాలండి. చూడండి ఎంత నల్లగా కాలాయో. నల్లగా కాలినా కూడా లోపల తేగ మాత్రం బాగుండుద్దండి, బాగా ఉడికి బాగా కాలుద్ది. మేము ఇటు వెళ్తున్న మా కుక్క మాత్రం మాతోటే రావాలండి. దాని పేరు భీమ్ అండి. కొనుక్కొని చూడండి మట్టి తింటున్నట్టుంది. మేమే మీరు లోడంగా నాకేమని చెప్పి అది కూడా లోడుతున్నట్టుంది మట్టిని. మా ఆయన చూడండి మంట ఎన్ని దిక్కలు పెట్టాడు. తేగలు ఎక్కువ ఉన్నాయి కానీ మొత్తం అంతా కాలిపోద్దని మొత్తానికి మంట పెట్టేశాడు. తేగల పై తొక్కు మాత్రం నల్లగా కాలుతాయండి, కానీ లోపల బాగుంటుంది తేగ ఉడికి. లోపల అంత నల్లగా అవ్వదు. చూడండి ఎంత బాగుందో. చూడండి మా హస్బెండ్ ఒలుస్తున్నాడు. పైకి చూడండి ఎంత నల్లగా ఉందో, కానీ ఇప్పుడు చూడండి ఒలిచారో చూడండి ఎంత బాగుందో. ఎప్పుడెప్పుడు ఒలుస్తుందా తిందామా అని చూస్తుంటుంది మా పాప. ఫస్ట్ నాకే ఇవ్వాలి నాకే అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గర వెళ్ళి చూడండి ఎలా నిలబడి ఉందో. మళ్ళీ నేను తీసుకుంటానేమోనని ఆ అమ్మాయి ముందే ఉంది. అది కాలుతుందనే ఆగుంది అంతేగాని లేకపోతే ఎప్పుడో వాళ్ళ నాన్న చేతిలోంచి తీసేసుకో ఉండేది. రాక్షసి అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో తేగ. మా బాబు చూడండి దాంట్లో ఉన్న చందమామ తీసుకొని తిన్నది. అప్పటికి ఆ కాలుతుందని అన్నది. ఇంకా తర్వాత కాలనీ అని చెప్పి అన్ని తేగలన్నీ తీసేసాము. మా పాప ఎదురు చెట్టు ఆకు తెచ్చింది, దాంట్లో పెట్టు మమ్మీ ఆ తేగలన్నీ అని దాంట్లో పెడుతున్నానండి నేను. మొత్తం దాంట్లో పెట్టుకొని అతను తీసుకెళ్ళాము ఇంటికి. కాలుతున్నాయి కదా అందుకోసం అన్ని దాంట్లో ఆకులో పెట్టాము. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం ఈ తోకొని తింటూ ఉంటామండి. వీడియో చూసిన వాళ్ళు మాత్రం తేగలు కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, పచ్చి పంపిస్తాను. మీరే కాల్చుకొని తినండి, మేమైతే కాల్చవలేము. చూడండి మొత్తం ఆకుపైన పెట్టేసిన తేగలన్నీ. ఇంకా ఉన్నాయండి తేగలు, ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి. అక్కడ మేము కాలుస్తూనే ఉన్నాం. మా ఆంటీ వచ్చింది, మా ఆంటీ కొన్ని తీసుకెళ్ళింది. మా ఇంటి దగ్గరేనండి మా తోట, దాంట్లోనే వేస్తున్నాం మేము. అక్కడే తాటి చెట్లు కూడా ఉంటాయి. అక్కడ ఇంతకుముందు జామాయిలు వేస్తున్నాము, ఇప్పుడు తీసేసాము. ఇప్పుడు ఖాళీగానే ఉంది, ఇంకా ఏమీ వేయలేదు అక్కడ. చూడండి ఫైనల్లీ తేగలన్నీ రెడీ అండి. కానీ అక్కడే రెండు తేగలు తీసుకొని తిన్నాము మేము ఒలుచుకొని. బాగా కాలుతున్నాయండి, అప్పుడే తీసినవి కదా అందుకని కాలుతున్నాయి. అక్కడే కొన్ని తేగలు తిన్నాము. తిని అందరిని కొరవి ఇంటికి తీసుకొని వచ్చేసాము.
మా పాప చూడండి ఎలా నవ్వులుతుందో. వీడియో తీస్తున్నానే ఇంకా ఎక్కువగా నవ్వులుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తీగలన్నీ తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇంటికాడ తినాలి. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి please, like and share. Second time bye అండి అందరికీ.